ఈరోజు రేవంత్ అన్న డబుల్ నువ్వు CM కావాలి, బీసీ బిడ్డలు బాగుపడాలంటే నువ్వు CM. అవసరమైతే నీ చేతితో నీ కండువ కప్పుకోండి. ఎందుకు తెలుసా? బీసీ బిడ్డలకు న్యాయం జరగాలన్నప్పుడు మీలాంటిలే కావాలన్నా. నీ గురించి ఎన్నో ప్రచారాలు చేస్తారు, బ్లాక్ మెయిల్ అంటారు, ఆ మెయిల్ అంటారు, ఈ మెయిల్ అంటారు. నేను రాజకీయాలు 18 సంవత్సరాల నుంచి ఉన్నా కానీ ఇట్లా వచ్చి ఒక్క మొగోడు ఇగో బిడ్డ నీ పేరు మీద 5 లక్షలు ఇస్తాను మొగోడు లేడు.
నుంచి చూస్తున్నాం అన్న.
లక్ష రూపాయలు, లక్ష రూపాయలు, అరే లక్షల కోట్లు ఆ ఒక్క కేసీఆర్ కుటుంబం కానీ, ఈ రోజు రేవంత్ అన్న కుటుంబం కానీ, సరే ఈ రోజు రేవంత్ అన్న వచ్చి 2 సంవత్సరాలు ఉండొచ్చు, ఆయన తలుచుకుంటే పెద్ద విషయం కాదు. ఈ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం కానీ, ఈ పిల్లల బాధ్యత తీసుకోవడం కానీ పెద్ద విషయం కాదు. మల్లన్న అనే వ్యక్తి ఒక సాధారణమైన వ్యక్తి, నాకు అనుభవం ఉన్న వరకు చెప్తున్నా.
వ్యక్తి అయినా
నిజంగా చెప్తున్నాను, నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తగా చెప్తున్నా, ఒక కాంగ్రెస్ కార్యకర్తగా చెప్తున్నా. అవసరమైతే రేపు పొద్దున నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు, ఒక బీసీ బిడ్డగా చెప్తున్నా, ఆయన CM కావాలి. ఈ బిడ్డలకు నువ్వు చేస్తాన న్యాయమన్నా, 100% న్యాయమన్నా మంచి పొజిషన్లో రావాలి. అంతకన్నా మంచి పొజిషన్లో వచ్చి మన బీసీ బిడ్డలకు న్యాయం జరగాలి. సరే మేము బతుకున్నాం, కాయకష్టం చేసుకుంటాం, ఎవరి మీద ఆధారపడం అవసరమే లేదు. కానీ ఈ బిడ్డలకు న్యాయం చేసి ఇక 15 లక్షలు అంటే ఆ సమస్య విషయం కాదన్న, నాకు తెలుసు.
15 లక్షలే కాదు, భవిష్యత్తులో ఆ కుటుంబానికి మేమందరం అండగా ఉంటాం.
ఫ్యూచర్ చెప్తున్నా అన్న ఏ స్థాయి, ఈ చిన్న స్థాయి ఉంటేనే ఇట్లా ఆలోచిస్తున్నా అంటే రేపు పొద్దున ఇంకా పెద్ద స్థాయి ఉంటే అయ్యే చల్ గవర్నమెంట్ తెగింపిస్తా నువ్వు పోయాడు కూర్చోపో అంటాడు.
ఖచ్చితంగా మనం అధికారంలోకి వచ్చిన జరిగేది అదే.
ఎందుకంటే మేము.